హాయ్ అండి, welcome to Madhu vlogs. నేను 3 బంగాళదుంపలు ఒక క్యారెట్ తీసుకొని మా బాబు లంచ్ బాక్స్ కోసము ఫ్రై చేశాను. చాలా టేస్ట్గా వచ్చింది. పొట్టు తీసి ఉంచుకున్న బంగాళదుంపలను అయితే ఇలా నిలువుగా కట్ చేసుకోవాలి, చిన్న చిన్న స్లైడ్స్ లాగా. మళ్ళీ వాటిని అడ్డంగా కట్ చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత వీటిని వాటర్లో యాడ్ చేసుకోవాలి. తర్వాత క్యారెట్ని కూడా అలాగే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. వాటిని కూడా వాటర్లో యాడ్ చేసుకోవాలి. వాటిని శుభ్రంగా కడిగి ఉంచుకోవాలి. తర్వాత స్టవ్ పైన కడాయి పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులో ఆవాలు వేసుకోవాలి, కొంచెం జీలకర్ర వేసుకోవాలి. తర్వాత కడిగి నీట్గా ఉంచుకున్న బంగాళదుంప క్యారెట్ ముక్కలను అయితే యాడ్ చేయాలి. నేను ఇప్పుడైతే ఇందులో ఏమీ వేయట్లేదు. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక 50% ఫ్రై అయిన తర్వాత అయితే నేను ఇందులో ఒక ఆనియన్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుంటాను. ఇప్పుడైతే నేను ఏమీ వేయలేదు. దీంట్లో కొంచెం సాల్ట్ యాడ్ చేశాను, తర్వాత కొంచెం పసుపు యాడ్ చేశాను. మళ్ళీ వీటిని అన్నిటినీ ఈవెన్గా మిక్స్ చేసుకోవాలి. మనం ముందే ఆనియన్స్ వేస్తే ఆనియన్స్ మాడిపోతాయి, బంగాళదుంప ముక్కలు అయితే యాగవు. అందుకే బంగాళదుంప ముక్కలు 50% ఉడికిన తర్వాత మాత్రమే మనం ఆనియన్స్ వేసుకోవాలి. దీనిపైన ప్లేట్ పెట్టి మగ్గించుకోవాలి. 2 మినిట్స్ తర్వాత ఇలా చూస్తే ఆనియన్స్ అయితే ఆల్రెడీ యాడ్ చేస్తాను, ఆ వీడియో క్లిప్ అయిపోయింది. ఇవి చూడండి ఇలా ఫ్రై అయిపోయినాయి. చూడండి ఇలా కట్ చేస్తే సింపుల్గా కట్ అయిపోతుంది. ఆలు ముక్కని ఇలా కట్ చేస్తే విరిగిపోతుంది, కుక్ అయిపోయింది. దీంట్లో కొంచెం కారం యాడ్ చేశాను. ఇది మా బాబు కోసం చేస్తున్నాను కాబట్టి కారం తగ్గించేసాను. కారం వేసిన తర్వాత ఇలా బాగా అంతా మిక్స్ చేసుకోవాలి. ముక్కలన్నిటికీ కారం పట్టించాలి. తర్వాత దీనిపైన మళ్ళీ ప్లేట్ పెట్టుకొని ఒక 3 మినిట్స్ అయితే అలా మగ్గించుకోవాలి లో ఫ్లేమ్లో. 3 మినిట్స్ తర్వాత ప్లేట్ తీసి చూస్తే ఇలా బాగా మగ్గిపోయి ఉంటుంది. ఇందులో కొంచెం నేను కరివేపాకు అయితే యాడ్ చేశాను. కరివేపాకు యాడ్ చేసిన తర్వాత మళ్ళీ మొత్తం అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. నా వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. Please like, share, subscribe. చూడండి, చూస్తుంటే నోరు ఊరుతుంది కదా ఆలూ ఫ్రై. మీరు కూడా ట్రై